నమస్తే అమ్మ, మీ పేరేంటి?
మనోహరి.
ఎప్పటి నుంచి ఈ టెంపుల్కి వస్తూ ఉన్నారమ్మా?
మేము చాలా సంవత్సరాల నుంచి వస్తుంటామమ్మా.
ఓకే.
మా కోడలు ఇక్కడ వరపడింది.
ఓకే.
ఆ అమ్మాయికి బిడ్డ పుట్టింది.
ఓ, మీరు అనుకున్న కోరికలు నెరవేరాయి.
నెరవేరింది.
ఓకే.
తర్వాత మా అల్లుడిని కూడా రమ్మని చెప్పాము, వచ్చాడు. అయితే వాళ్ళకి ఫలితం దక్కలేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ అమ్మాయి కూడా మా కోడలే అవుద్ది.
ఓకే.
ఈ అమ్మాయిని వరపడ్డారు. ఆ స్వామి దయ ఎలా ఉంటుందో చూడాలి.
ఓకే. ఆ ముడి ఎలా కడతారు? ఆ ముడిలో ఏమేమి వేస్తారు?
చిన్న ఒక రాయి, పూలు, పసుపు, గంధం పెడతారు, కుంకుమ
ఓకే. పెట్టేసి కట్టేస్తారా?
పెట్టేసి కట్టి వరపడతారు. ఆమె బిడ్డలాగా అన్నమాట. ఆ రాయి బిడ్డ.
ఓకే. ఓ, ఎలాంటి క్లాత్ లో కడతారు అవి?
చీర చించి కట్టుకుంటారు కొంగు.
ఎలాంటి చీర అయినా?
ఏ చీర అయినా పర్వాలేదు.
ఓకే.
5 వారాలు దీక్షతో ఒకేసారి కట్టుకుంటాం కదా, ఆ చీరతో లాస్ట్
ఓకే.
ఆ చీరతోటి ఉండి అంత కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ కొంగు కత్తిరించి దాంట్లోనే కడతారు.
వారంలో ఆరో వారం అభిషేకం చేయించుకొని అభిషేకం అంతా అయిపోయిన తర్వాత కొంగుముడి కట్ చేసి అదే కడతాం.
అంటే ఇప్పుడు 5 టైమ్స్ కట్టుకున్నారు ఈసారి.
అవును.
ఓకే.